Hi friends, welcome back to my YouTube channel twinsywlogs. చూడండి, ఇది సర్వ మంగళ సిద్ధేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. ఇదేంటంటే ఈ గుడి ఎక్కడ అని అంటే మన శాయంపేట దగ్గర, వరంగల్ హంటర్ రోడ్ శాయంపేట. చూడండి, జ్ఞాన సరస్వతి పీఠం టెంపుల్ అన్నమాట. సో ఈ పీఠం, ఈ టెంపుల్కి ఎందుకు వచ్చాము, ఏంటి స్పెషల్ అనేసి అనుకుంటున్నారా? ఏం లేదండి, మా కోడళ్ళకి aksharabhyasam చేపించడానికి వచ్చామన్నమాట సరస్వతి టెంపుల్కి. సో ఇది అక్కడ శివాలయము అంటే లోపల చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఫస్ట్ ఏమో హనుమాన్ టెంపుల్ చూపించాము కదా, తర్వాత శివాలయం టెంపుల్ ఉంది, శివుడిని చూపించాము. ఇగో ఇదేమో మెయిన్ టెంపుల్ అన్నమాట, మన సరస్వతి అమ్మవారి టెంపుల్. సో అక్కడ ఆల్రెడీ aksharabhyasam చేయించుకోవడానికి ఆల్రెడీ ఒక వేరే ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఉండే, సో వాళ్ళకి పీఠ aksharabhyasam చేపిస్తున్నారు పూజ. సో ఆ గ్యాప్లో ఏం చేశారనంటే మా కోడళ్ళు ఆడుతూ ఉన్నారు. దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని గుడి మొత్తం తిరుగుతూ ఆడుతూ ఉన్నారు.
ఇటు నన్ను చూసి స్మైల్.
ఈ వీళ్ళే చిన్న పాపలు అనేసి అనుకుంటే ఇంకా వీళ్ళకి ఇంకా చిన్న పాపలు.
కూర్చో చూడు. హియర్.
చూడండి, వాళ్ళ చిన్న పాపలకు కూడా వాళ్ళు బొట్టు పెట్టుకుంటున్నారు కదా, అందరికీ బొట్టు పెట్టారు. ప్లస్ అగో చూడండి, అందరికీ బొట్టు పెడుతున్నారు. ప్లస్ వాళ్ళ చిన్న పాపకు కూడా బొట్టు పెడుతున్నారు.
తాతకు పెట్టినాక తినవు కదా.
మొత్తంగా అయితే ఈ టెంపుల్లో మంచిగా దర్శనం చేసుకున్నారు మా కోడళ్ళు.
బొట్టు పెట్టాలి.
వాళ్ళకి aksharabhyasam చేపిద్దాం అనేసి ఈ టెంపుల్కి వెళ్ళాము.
ఇటు
ఈ అయ్యగారు ఏంటంటే, ఈ అయ్యగారు మాకు కొంచెం తెలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్ అన్నమాట. ఇది చూడండి, దీంట్లో హనుమాన్ టెంపుల్ ఉంది, సరస్వతి టెంపుల్ ఉంది, నవగ్రహాల టెంపుల్ ఉంది, శివాలయం ఉంది.
గంట.
సో ఇక్కడ ఈ శివాలయం అమ్మవారి టెంపుల్ ఉంది కదా, ఆ అమ్మవారి టెంపుల్కి పెయింటింగ్స్ అన్నమాట. ఎంత కలర్ఫుల్గా, మళ్ళీ డెకరేషన్ కూడా చూడండి, మొత్తం ప్లాస్టిక్ ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేషన్ చేశారు కదా లక్ష్మీమాత. ఈ జ్ఞాన సరస్వతి పీఠం అన్నమాట. ఫస్ట్ మేము ఈ టెంపుల్కి వెళ్ళగానే ఆ టెంపుల్ అసలు అయ్యగారు రాలేదు.
మళ్ళా మళ్ళా.
సో లాక్ వేసి ఉండే. అయ్యగారు వచ్చే వరకు మేము వెయిట్ చేసామన్నమాట. ఏంటంటే ఈ అయ్యగారు బుకింగ్ సిస్టమ్ అన్నమాట ఈ అయ్యగారి దగ్గర. సో బుకింగ్ సిస్టమ్ అయితే ఆల్రెడీ ఒక ఫ్యామిలీ వాళ్ళు బుక్ చేసుకున్నారు. సో వాళ్ళ పూజ అయిపోయిన తర్వాత మాకు స్టార్ట్ చేశారనమాట. సో అలా మేము వెయిట్ చేసాము, కొంచెం మాకు టైం పట్టింది. మేము ఇంటికి వచ్చే వరకు కూడా ఈవినింగ్ అయిందనమాట. ఎందుకంటే ఒక ఫ్యామిలీ వాళ్ళకి పూజ చేసి తర్వాత మాకు పూజ చేశారు కాబట్టి కొంచెం టైం పట్టింది. సో ఈ గ్యాప్లో ఏం చేద్దాం అనేసి మళ్ళీ ఇంటికి రావడము వెళ్ళడం అనేసి ఎందుకు అనేసి, పిల్లలు ఉన్నారు కదా అనేసి ఇక అక్కడ టెంపుల్లోనే వెయిట్ చేసామన్నమాట. సో మేము టెంపుల్లో వెయిట్ చేస్తే చిన్నపిల్లలు మనం అంటే కామ్గా ఒక్క దగ్గర కూర్చోగలుగుతాము. ఈ చిన్నపిల్లలు కూర్చోలేరు కదా. సో వాళ్ళ పాపలు ఉన్నాయి కదా, వాళ్ళ పాపలని మంచిగా aksharabhyasam చేపిస్తున్నాం అనేసి మంచిగా ఎంత మంచిగా క్యూట్గా రెడీ అయ్యారు చూడండి. లంగా జాకెట్లు వేసుకొని ముద్దుగా రెడీ అయ్యి వాళ్ళ పాపలని ఎత్తుకొని ఆ టెంపుల్లో ఆ పాపకి అగో చూడండి జోలపాట పాడినట్టు ఆట ఆడిపిస్తుంది. నాకు లాలీ జో అన్నట్టుగానో సంథింగ్ ఏదో ఒక వాళ్ళ లాంగ్వేజ్లో ఏదో ఒక పాట పాడుకుంటా వాళ్ళ చిన్న పాపలని ఆడిపిస్తున్నారు. మనకే వీళ్ళు చిన్న పాపలు అన్నట్టుగా మనకు ముద్దుగా అనిపిస్తే వాళ్ళకి ఇంకా చిన్న పాపలు అంట. వాళ్ళకి ఏంటంటే ఇంట్లో కూడా నార్మల్గా వాళ్ళకి స్నానాలు చేపిస్తారు. వాళ్ళ డ్రెస్సెస్ వేసి బొట్టు, మనం బొట్టు పెడతాం కదా వీళ్ళకి, సో వాళ్ళకు కూడా అలా బొట్టు పెట్టి దిష్టి చుక్కలాగా కాళ్ళకి పెడతారు, చెంపకు పెడతారు. మళ్ళీ దువ్వినట్టుగా కోంబింగ్ చేస్తారు దువ్వెన పట్టుకొని. ఇంట్లో అయితే వాళ్ళ ఆటలు చూస్తే మనము ఆశ్చర్యపోతాం అసలు. చాలా బాగా ఆడుకుంటారు ఇద్దరు కలిసి. చూడండి అక్కడ స్లేట్స్ తీసుకొని వెళ్ళాం కదా, సో ఆల్రెడీ వాళ్ళ వేరే వాళ్ళకి పూజ అవుతుంది కదా, మేమే వాళ్ళు ఆగట్లేదు. సో స్లేట్స్ ఇచ్చేస్తే ఇక రాసుకోండి అని మనం స్లేట్ పెన్సిల్ ఉన్న స్లేట్ ఇచ్చేస్తే వాళ్ళు ఇక వాళ్ళకి తెలిసిన లాంగ్వేజ్లో వాళ్ళకు వచ్చినట్టుగా ఏదో ఒక గీతలు గీస్తూ ఉన్నారు. ఇక వాళ్ళ అది ఇప్పుడే వాళ్ళకి ఆల్ఫాబెట్స్ కానీ ఏవి కానీ ఇప్పుడు రాదు కదా, ఇప్పుడే లెర్నింగ్ స్టేజ్ కాబట్టి ఇప్పటివరకు అయితే మేము స్లేట్స్ కానీ అవి ఇవ్వలేదు. సో ఇది ఫస్ట్ టైం ఇవి ఇచ్చాము. ఎంత బాగా రాస్తున్నారు, ఎంత గీస్తున్నారు అంటే ఇక వాళ్ళ బొమ్మలు వేస్తున్నారు.
డ్రాయింగ్
ఏదో ఒకటి గీయాలి, ప్లెయిన్గా ఉంది స్లేటు చూస్తుంటే. సో మంచిగా గీశారు. అది రాసాం చూడండి అమ్మ అనేసి అమ్మవారికి అమ్మవారి దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నారు. ఇగో నేను రాసాను, నాకు మంచిగా చదువు ఇయ్యి తల్లి, నన్ను బ్లెస్సింగ్స్ చెయ్యి అన్నట్టుగా ఎట్లా చూపించారు చూడండి.
రాసుకుంటాను నాకు పో.
అగో చిన్న ఆమె అయితే అక్కడే కూర్చొని రాస్తూ ఉంది మంచిగా స్లేట్. పెద్ద ఆమె కూడా వెళ్ళు అక్కడికి వెళ్ళి కూర్చొని రాయి, అక్క చెల్లి రాస్తుంది కదా అనేసి చెప్తే మళ్ళీ అక్క కూడా వెళ్ళి అక్కడే కూర్చొని చెల్లితో పాటు తను కూడా రాస్తుంది అనమాట స్లేట్స్.
నైస్.
ఇక మళ్ళీ చూడండి వాళ్ళు రాస్తూ ఆమె ఓ చిన్న ఆమె యాంగిల్స్ చూసారా, పడుకొని రాస్తుంది, కూర్చొని రాస్తుంది.
ఏం రాస్తున్నావు? ఇటు చూసి చెప్పు. అదే ఏం రాస్తున్నావు నువ్వు? ఓ మాశ్రీయా,
అగో స్లేట్ పెన్సిల్స్ చూడు అంట, మేము రాసింది ఏంటో చూడు చూడు అనేసి చూపిస్తున్నారు.
బాగుంది, ఇది కూడా బాగుంది.
ఇక ఫైనల్గా అయితే ఇప్పుడు మా వంతు వీళ్ళకి aksharabhyasam చేయడానికి పూజకి స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. తర్వాత వాళ్ళకి పూజ చేస్తూ ఉంటే ఓ చిన్న ఆమె చూడండి, అక్కడ కుంకుమ అదేంటి ఒక కుడుకలో కుంకుమ వేసి అక్కడ పెట్టారు. గిన్నెలోనో కుడుకలో కుంకుమ వేసి పెడితే ఆ కుంకుమ పెట్టుకుంటుంది కింద. నేను కుంకుమనే పెట్టుకుంటా అన్నట్టుగా ఇక వాళ్ళ నాన్న దగ్గర అసలు కూర్చోవట్లేదు అసలు. ఆమె అక్కడంతా చెప్తే వినట్లేదు అనేసి అయ్యగారు కూడా కొంచెం కోపడ్డారు.
వాళ్ళ అశోకాల నాయన, అశోకాల నాయన
కోపడినా కూడా చూడండి ఎట్లా అలిగి చూస్తుందో అయ్యగారు ఫేస్ని.
దివసలారా.
అదండి, మేమైతే సక్సెస్ఫుల్గా వాళ్ళకి సరస్వతి పూజ చేపించాము, aksharabhyasam చేపించాము అన్నమాట. నాకు తెలిసిన అయ్యగారు అన్నమాట. ఇది ఎక్కడ అంటే షాంపేట్, హంటర్ రోడ్డు షాంపేట్ దగ్గర ఈ టెంపుల్ ఉంది. జ్ఞాన సరస్వతి పీఠం అని టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ ఈ అయ్యగారిది ఓన్ అన్నమాట, ఓన్ టెంపుల్. సో అలాగే అనేసి నిమ్మలంగా కూర్చొని అయితే పూజ ప్రారంభించారు అయ్యగారు. ఇప్పుడు సరస్వతి పూజ అయితే చేస్తున్నారు వాళ్ళకి.
శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ
మాకైతే చాలా టైమే పట్టింది పూజ స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యే వరకు మాత్రం.
భాగ్య సంవత్సరే శుక్లపక్ష హిందూ వస్త్ర సంచార సౌభాగ్యతిథౌ గోత్రస్య కుమార్నామధన
ఎందుకు మేము ఇంటికి వచ్చే వరకు మాత్రం 4:30 అలా అయింది. మార్నింగ్ 11:30కి అలా వెళ్తే చాలా టైం పట్టింది.
శేషాద్రి, లలితా కుమారాణి,
ఎందుకంటే ఆల్రెడీ ఒక ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళది పూజ అయిపోవాలి. వాళ్ళ పూజ అయిపోయిన తర్వాత మాది స్టార్ట్ చేశారు కాబట్టి కొంచెం మాకు లేట్ అయిందనమాట.
లక్ష్మి.
అసలు అయితే నార్మల్గా ప్లాన్ బాసరకి వెళ్దామనే ప్లాన్ ఉండే. సో వాళ్ళు చిన్న పిల్లలు కదా, మళ్ళీ వెదర్ ఇప్పుడు కూల్గా ఉంటుంది కాబట్టి సంక్రాంతి పండగకు ముందు కూల్గా ఉంటుంది కదా, సో అనేసి వీలు కాదు అనేసి వెళ్ళలేదు. సో నార్మల్గా అయితే ఇప్పుడు లోకల్ చేసుకున్నాం పూజ. తర్వాత ఎప్పుడైనా మధ్యలో బాసరకి వెళ్ళి మళ్ళీ చేపిద్దాంలే అన్న ప్లాన్ తోటి అయితే మేము ఇక్కడ ఈ టెంపుల్కి వెళ్ళి పూజ చేపించామన్నమాట వాళ్ళకి. సో నార్మల్గా అయితే ఇంట్లో కూడా మేము శ్లోకం నేర్పిస్తూ ఉంటాం అన్నమాట.
పరిహారార్థం శ్రీ అష్టోత్తర కుంకుమార్చన విధానంత పూజాం కరిష్యే.
ఏంటంటే వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా, సో మధ్యలో మధ్యలో చిన్న చిన్నగా మనము చిన్న చిన్న స్తోత్రాలు చెప్తూ ఉంటే కూడా వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు.
ఫలం చతుర్విధ గణాధిపతి ఉద్దిశ్య సిద్ధ్యర్థం గణాధిపతి పూజాం కరిష్యే. మీ మనవల మెయింటైన్ చేస్తారు ఇక
ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే లెర్నింగ్ స్టేజ్
అవును.
పూజ ఎక్కడ కాదు అది మంచిది.
కాబట్టి ఇప్పటి నుంచి మనం ట్రైనింగ్ ఇస్తూ ఉంటే వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు.
గణపతి ఓం గణానం
సో నేను ఇంట్లో కూడా అంటే అప్పుడప్పుడు ఆడుకుంటూ కానీ తినుకుంటూ కానీ ఉన్నప్పుడు వాళ్ళకి నార్మల్ రైమ్స్ అవి ఇవి చెప్తూ ఉంటే వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. ఈ సరస్వతిది స్తోత్రం కూడా చెప్పాను అన్నమాట వీళ్ళకి. ఏంటంటే అది సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇది ఒకటి ఉంది కదా ఈ స్తోత్రం. అయితే నేను వాళ్ళకి కొంచెం చిన్న చిన్న అంటే మనం నేనైతే ఇప్పుడు స్పీడ్గా చెప్పాను, కానీ వాళ్ళకి చిన్న చిన్నగా చిన్న చిన్నగా అంటే ఒక్కొక్క వర్డ్ లాగా చెప్పి వాళ్ళకి పలకరిస్తూ ఉండేదన్నమాట. సో వాళ్ళైతే వాళ్ళు కూడా పలకరించేది, చదివేది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ బటన్ ఉంటుంది. ఆ బెల్ బటన్ నొక్కారనుకో నేను ఏ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తే మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తుంది.
పుష్పై పూజయామి.
ఆహా, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ నుంచి ఆహా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి ఈ వీళ్ళు వీడియో అప్లోడ్ చేశారు అనేసి మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ నోటిఫికేషన్స్ బట్టి మనం క్లిక్ చేసుకున్నాం అంటే లింక్ క్లిక్ చేసుకున్నాం అనుకో నా ఈ వీడియో మీకు చూడొచ్చు. నేను ఏ వీడియో అయితే అప్లోడ్ చేశానో.
షటిల్ ఉన్నదేమో.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నా videos ఎలా ఉన్నాయో అనేసి నాకు కామెంట్ రూపంలో మీరు పెట్టేస్తే నాకు తెలుస్తుంది, నేను చదువుకుంటాను అనమాట. కామెంట్స్ ఏమైనా వచ్చాయా అనేసి దానివల్ల నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. ఫైనల్గా ఇప్పుడైతే స్లేట్స్ను స్లేట్ పెన్సిల్ మీద పూజ చేస్తున్నారు, సరస్వతి పూజ.
ఓం లక్ష్మీం శ్వేతముద్రరాజతనయ సమేశ్వరే దేవస్య బ్రహ్మేంద్ర గంగాధరాం తాం తదేవచకలంగనే సరసిజామశ్రయ కుందప్రియాం సిద్ధలక్ష్మీర్లక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి
వాళ్ళు చూడ ఒకసారి మనమే కాన్స్టెంట్గా కూర్చోవాలంటే కూర్చోలేము. సో వీళ్ళు ఇక వాళ్ళ ఓపిక నశించింది. సో అందుకని తిరుగుతూ ఉన్నారు మెల్లగా వాళ్ళు అటు ఇటు అటు ఇటు. కాన్స్టెంట్గా మనం ఎట్లా అసలు వాళ్ళు ఆడుకునే వాళ్ళని కొట్టి కూర్చోబెట్టినట్టుగా ఉంది.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః. ఓం సరస్వతి నమః, మహాలక్ష్మి నమః, మహామాయ నమః, వరప్రదాయ నమః, శ్రీపదే నమః, పద్మలయ నమః, పద్మాక్ష నమః, పద్మవక్త్రాయ నమః, శివాయ నమః, పుస్తకస్తే నమః, జ్ఞానముఖాయ నమః, భవాయ నమః, వరాయ నమః, కామరూపాయ నమః, మహాలక్ష్మి నమః, మహాబాలనాథ నమః, మహారుద్రాయ నమః, మహాలింగ నమః, గోవిందాయ నమః, మహారుద్రాయ నమః, వామాయ నమః, గోవిందాయ నమః, భూమధ్యాయ నమః, శివాయ నమః, గిరిజాయ నమః, వింధ్యావాసాయ నమః, వింధ్యాచలవాసే నమః, చండికే నమః, వైష్ణవే నమః, బ్రాహ్మణ్య నమః, బ్రహ్మజ్ఞానైకదాయ నమః, సౌదామే నమః, సుధామూర్తయ నమః, సుభద్రాయ నమః, బలభద్రాయ
వాళ్ళనైతే ఇక వదిలేసాము, మనమైతే పూజ చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాము. ఏ చేసినా ఏ పూజ చేసినా అయితే మాత్రం వాళ్ళ కోసమే కదా. సో పూజ అయితే చేస్తూ ఉన్నాము. చూడండి మధ్య మధ్యలో వాళ్ళ అమ్మను నాన్న కుంకుమ అక్షంతలు వేస్తూ ఉంటే నేను వేస్తా నేను వేస్తా అన్నట్టుగా ఆమె చూస్తుంది. అది అయ్యగారు చూసి వద్దు అన్నట్టుగా అగరబత్తితో బెదిరించారు.
అనమాట. సో అందుకని సైలెంట్గా కూర్చుంది.
శివాత్మే నమః, మాతాయ నమః, ఈశ్వరాయ నమః, విద్యారూపాయ నమః, మహాలక్ష్మి నమః, మహాదేవి నమః, విజయ నమః, బ్రహ్మ విష్ణు మహేశ్వరాయ నమః, శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః, శ్రీ విద్యాలక్ష్మి నమః, అష్టోత్తర శతనామావళి కుంకుమార్చన పూజయామి సమర్పయామి.
అయ్యగారు నన్ను తిడతారేమో అనేసి అబ్జర్వ్ చేస్తూ సైలెంట్గా కూర్చున్నది. ఇంకా ఈ పూజకైతే మా మేనత్తయ్యని తీసుకెళ్ళారు.
ఓం తత్సంయోగామే గాతుం విజ్ఞాయ గాతుం విధీమహే దేవీ సత్యరత్న సత్యభామయే నమః.
అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, పిల్లలు వెళ్ళారనమాట.
ఓం తంతికావేదం ఎన్నో అస్తు దివ్యే శంకరేశ్వరే ఓం శాంతి శాంతి శాంతి.
వెళ్ళి ఆశీర్వాద వాళ్ళకి aksharabhyasam చేయించుకొని పూజ చేయించుకొని సక్సెస్ఫుల్గా సరస్వతి అమ్మవారి టెంపుల్లో వీళ్ళకి aksharabhyasam పూర్తి చేశారు.
శ్రీ పాదం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. ఉపచారే స్నానం సమర్పయామి. ముఖం అతనే ముఖం అతనే దేవస్నాలు చక్షుప్రప్రాణమేనో హరి ఓం యోగస్యో మనోమతిర్వేరాణస్వస్తి అమృతమే ప్రాణానాం ప్రాణానామివ యదాత్మానుభవంతే.
ఇంకా వీళ్ళని స్కూల్కి వేయాలి. ఇక స్కూల్కి వేస్తేనే వీళ్ళకి వాళ్ళు మంచిగా ఇప్పటి నుంచే ట్రైనింగ్ ఇస్తూ ఉంటే వాళ్ళు నేర్చుకుంటారు.
శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః. శ్రీ విద్యాసరస్వతి నమః. శ్రీ ప్రార్థన సమర్పయామి.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు లెర్నింగ్ స్టేజ్ కాబట్టి మనం ఇప్పుడైతే ఏం ట్రైనింగ్ ఇచ్చినా వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు.
ధ్యానమి శివో భవ సుఖో భవ సుఖో భవ సుఖం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః.
కాబట్టి మనం రైమ్స్ చెప్పినా రైమ్స్ కూడా పలకరిస్తారు.
అమ్మవారి శ్రీ మహాకాళి పరబ్రహ్మ స్వరూపిణి సర్వకేంద్రియ సంపూర్ణమూర్తే జాతవేదహార ధవరాయ శుభ్రవస్త్రాయ జ్ఞాన
వాళ్ళు అసలు వాటి మీనింగ్స్ తెలీదు, ఈ రైమ్స్ మీనింగ్, కానీ వాళ్ళు పలుకుతారు అన్నమాట.
నీరాజనం నీరాజనం
వాళ్ళకు పెద్దగా అయిన తర్వాత వాళ్ళు అనుకుంటారు, అమ్మ నేను ఇప్పుడే నేర్చుకున్నానా నేను ఈ రైమ్స్ అనేసి. సో సక్సెస్ఫుల్గా చూడండి, మేమైతే ఇవన్నీ తీసుకొని వెళ్ళాము ఆ పూజకి. నేను వెళ్ళలేదు, నాకు కొంచెం పని ఉండే, సో నేనైతే వెళ్ళలేదు. కానీ మమ్మీ వాళ్ళు వెళ్ళి వాళ్ళకి పూజ చేయించుకొని వచ్చారు. చూడండి, నాకు బొట్టు పెట్టాలి, అక్క వాళ్ళ అక్కకి బొట్టు పెట్టింది కదా, నాకు బొట్టు పెట్టాలి అనేసి ఆమె చూస్తుంది అన్నమాట.
నువ్వు మంచిగా మంచిది. ఇద్దరు మంచిగా.
ఇక వాళ్ళకి చూడండి, ఇప్పుడు కోడళ్ళకి చేతికి స్లేటును స్లేట్ పెన్సిల్ ఇచ్చి రాపిస్తున్నారు. ఆ స్లేట్ మీద ఏదో స్తోత్రం రాశారనమాట. చూడండి ఎంత మన అంటే ఇప్పుడు పట్టుకోవాలి, ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళకి పట్టుకోనీకి రాదు. కానీ వాళ్ళు మనం ఇట్లా పట్టుకోవాలి అని అయితే మనం చెప్తే మాత్రం
ఓం నమః శివాయ తీర్థం నమః.
రాస్తారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ షేర్ కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్.
శ్రీ ఓం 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 కాదు ఓం ఓం అట్టే
నా videos ఎలా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో పెడితే నేను చూసుకుంటాను. అలాగే మా అందరినీ మంచిగా బ్లెస్సింగ్స్ చేయండి, హ్యాపీగా అందరు బాగుండాలి, మేము అందరు బాగుండాలి, మమ్మల్ని కూడా బ్లెస్సింగ్స్ చేయండి, మేము కూడా బాగుంటాము.
ఓం రాసుకుంటా. ఓం నమః ఓం నమః శివాయ
అమ్మవారు చూడండి, అక్కడ అమ్మవారు ఎంత బాగా అలంకరించారో అసలు, పూలతోటి మొత్తం కిరీటం పెట్టి అమ్మవారిని చాలా బాగా డెకరేషన్ చేశారు.
శివాయ తీర్థం నమః. శ్రీ
ఇది ఎక్కడ అనంటే మన హనంకొండ, ఇప్పుడు డిస్టిక్ అయిపోయింది అది.
మీ ఇద్దరు ఒక్కొక్కరు మూడు.
సో ఇది హనంకొండ హంటర్ రోడ్, షాంపేట్
అది ఎవరు?
నాయన.
దగ్గర ఈ టెంపుల్. ఈ టెంపుల్లో ఇప్పుడు ఇక్కడ ఒకవేళ ఈ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు చాలా, ఇప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఈ టెంపుల్కి వెళ్ళి మంచిగా పూజ చేయించుకోవచ్చు.
వాళ్ళ దోస్తులు కదా, వాళ్ళ దోస్తులు.
చాలా బాగా చేశారు అయ్యగారు అయితే పూజ మంచిగా, బ్లెస్సింగ్స్ కూడా. ఎందుకంటే ఒకవేళ అంటే పైసలు మనీ కోసం అని కాదు, ఒకవేళ బాసరకి వెళ్ళే వాళ్ళంత లేకపోతే మనం లోకల్లో ఈ టెంపుల్కి వెళ్ళి కూడా మనము పూజ చేసుకోవచ్చు.
అమ్మ దగ్గర, అమ్మమ్మ దగ్గర, అమ్మమ్మ అమ్మ దగ్గర.
సరస్వతి పూజ,
ఏ పోనీ అమ్మ దగ్గర.
సరస్వతి అమ్మవారు ఎక్కడ ఉన్నా మన అమ్మవారే అసలైతే.
అంతే, అమ్మ దగ్గర పోమ్మ. పో తిప్పి అక్క.
కానీ ఇక్కడైతే ఇది ఫేమస్ టెంపుల్ అంట షాంపేట్లో. మేము ఈ టెంపుల్కి వెళ్ళడం కూడా ఫస్ట్ టైమే మాకు. చూడండి అయ్యా, వాళ్ళు అమ్మను నాన్న రాశారు కదా స్లేటు పెన్సిల్తో అలా స్లేట్ మీద.
రాయవా? ఇగో ఓ ఏం
సో వాళ్ళందరూ అందరితో కూడా రాపించాలి అనేసి చూడండి, ఒక్కొక్కరు స్లేట్ పట్టుకొని ఒక్కొక్కరు వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళారు, నాని దగ్గరికి వెళ్ళి రాపించుకుంటున్నారు అనమాట.
ఇక బాగా తీసిస్తుందా? ఇక ఇస్తా.
చూడండి, శ్రీ శ్రీ అని స్లేట్ పెన్సిల్స్తో రాయాలంట. అలా ఫార్మాలిటీ కోసం రాపించారు, అందరితో రాపించారు.
ఇగో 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 ఇగో
తర్వాత ఫైనల్గా వాళ్ళని కూర్చోబెట్టి మాత్రం అక్షంతలు పెద్దలు వచ్చారు కదా, సో వాళ్ళ అక్షంతలు దీవెనలు ఇచ్చారనమాట.
తీస్తానా? ఇగో నాన్న దగ్గర ఒకటి ఉన్నది. ఇగో ఇది తీస్తాను చూడు. ఇగో
అక్షంతలు వేసి బ్లెస్సింగ్స్ చేశారు మా కోడల్ని. వాళ్ళు కూడా మంచిగా చదువుకొని మంచిగా హై స్టడీస్కి వెళ్ళి మంచి జాబ్స్ చేసుకోవాలి, హ్యాపీ లైఫ్ ఉండాలి అని కోరుకుంటూ నా తరపున కూడా వాళ్ళకి బ్లెస్సింగ్స్, మీ అందరి తరపున కూడా బ్లెస్సింగ్స్ వాళ్ళకి ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాయవా రాయవా? ఇగో ఇటు ఇగో. అయిపోయింది. ఎవరికి పో, నాన్నకి పో రైటు.
ప్రతిష్టతి ధ్యానం చేస్తా.
మీరు కూడా బ్లెస్సింగ్స్ చేయాలి అనేసి అంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి, వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టే. ఇగో వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు మా కోడళ్ళకి. ఇక వాళ్ళు ఒక దగ్గర కూర్చోవాలంటే బనానా ఇచ్చాం, సో తినుకుంటూ కూర్చున్నాం. Thank you for watching. Thank you for watching friends.
నువ్వు ఎక్కడ?
Bye.